Hi friends, welcome to Blessy Vlogs. ఇప్పుడు మనం చిన్న చేపలు బెండకాయ బెండకాయ ఎలా వండుకుందాం చూద్దాము. ఫస్ట్ ఫిష్ తీసుకున్నాను, క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. చింతపండు వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. జీలకర్ర వెల్లుల్లిపాయ ఇది పేస్ట్ చేసుకోవాలి మనం. అండ్ ఆనియన్స్, బెండకాయ కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం మనం. పాన్ తీసుకుని అందులో చేపలు వేసుకుందాం. తర్వాత అందులో ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకున్న తర్వాత సరిపడినంత సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం ఇందులో. అందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఇదంతా మిక్స్ చేసుకుందాం. బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోనే బెండకాయలు కూడా వేసేసుకుందాం. బెండకాయలు కూడా వేసి మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వాటర్ పోసుకోండి మీరు. వాటర్ పోసుకున్న తర్వాత I mean ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో చూసుకోండి ఒకసారి. ఇప్పుడు ఇందులో అంతా సరిపోయిందండి. స్టవ్ మీద పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఫాస్ట్గా పెట్టుకుని కర్రీని మగ్గనివ్వండి, ఉడకనివ్వండి. ఆ కర్రీ మగ్గేలోపు మనం వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసుకుని రెడీగా ఉంచుకున్నాం. ఇప్పుడు కర్రీ ఉడికిపోయిందండి. ఇందులో ఇప్పుడు పులుపు వేసుకుందాం, చింతపండు పులుపు. బెండకాయ మగ్గిపోయింది, ఆనియన్ కూడా ఉడికిపోయిందండి మెత్తగా. ఇప్పుడు పులుపు వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో చింతపండు పులుపు వేసుకుందాం. చింతపండు పులుపు వేసుకున్నాం అండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పెట్టండి చాలు మూత. ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం పులుసు మరిగింది కదండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుందాం మనం పేస్ట్ చేసుకున్నది. వేసుకుని సిమ్లో పెట్టుకోండి. ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ సరిపోద్ది. సిమ్లో పెట్టిన తర్వాత కర్రీ రెడీ అయిపోయిందండి. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకున్న తర్వాత వేడి వేడి చేపల కూర రెడీ అయిపోయిందండి. వేడి వేడి ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది. Thank you for watching.